కందనపాలెం పంచాయతీలో అరుంధతి గిరిజన కాలనీలో వైసీపీ నేతలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ మధుసూదన్ రెడ్డి, వీరారెడ్డి, స్వర్ణ జీవన్ ప్రసాద్, రవి, కామాక్షి, మణి, అనూష, తేజ, కామాక్షి, శంకర్రెడ్డి పాల్గొన్నారు.
రెండు ఓట్లు వస్తాయి, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి, రెండు ఫ్యాన్
అదే రెండు ఓట్లు వేయాలి, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి, రెండు ఫ్యాన్ గుర్తు మీద.
జగనానికి ఓటు వేయడానికి అడిగేదానికి వచ్చామా? బాగుంది కదా పరిపాలన, జగన్ పరిపాలన బాగుంది కదా.
నాన్న నిలుగా
మళ్ళీ ఆయనకే ఓటేస్తే మళ్ళీ పింఛన్లు కానీ నాలుగు వేలు వస్తాయి, ఇంటింటికి తెచ్చిస్తారు. అలాగే కానీ అమ్మఒడి కానీ స్కూల్ పిల్లలు బడికి పోతుంటే వాడికి డబ్బులు ఇస్తున్నాడు. రైతులకు సంబంధించిన అన్ని
ఇంకా ఇంకా పెంచుతాడు.
ఇంటికే వస్తుంది.
రేపు నాలుగు వేలు వస్తాయి, పెద్ద నాలుగు వేలు చేస్తాడు, నాలుగు వేలు వస్తాయి.
నీ కొడుకు నువ్వు గెలిపించుకోవాలి.
మన గుర్తేదే
ఫ్యాన్
ఫ్యాన్. అబ్బా కడుపు నిండిపోయింది. బిర్యానీ తిన్న
డబ్బులు ఇస్తే తీసుకో, ఎవరిచ్చినా.
కరోనా టైంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎట్టిపోయారని అడుగుతున్నారు. మరి కరోనా టైంలో నీవు మీ ఇద్దరు అన్నదమ్ముళ్ళు మీ ఫ్యామిలీ ఎక్కడికి పోయిందని చెప్పి నేను అడుగుతున్నా. మీరేదో నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో మొత్తం జనాభా అందరికీ కూడా ఎనప ఎడప ఎడప తిరగని విధంగా ప్రతి ఒక్కరికి నిత్యావసర సరుకులు పంచిన విధంగా, ప్రతి ఒక్కరికి ఏదో ఇచ్చిన ఆ మందులు ఇచ్చిన విధంగా, ప్రతి ఒక్కరికి ఇంటికి పోయి గడప గడపకి అమ్మ ప్రతి నెల నిత్యావసరాలు తీసుకోండి ఈ సరుకులు ఇదిగో అని చెప్పి ఏదో ఒక పదివేలు ఇరవై వేలు చేతిలో పెట్టిన విధంగా చెప్తున్నారు. ఖచ్చితంగా చెప్తున్నా నేను, అయ్యా మీ ఇద్దరు అన్నదమ్ములకి ఇద్దరికి చెప్తున్నా, ఎప్పుడు ఎక్కడ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కరోనా టైంలో ఎక్కడికి పోలా, ప్రజల్లో తిరిగి ప్రజల్లో తిరిగిన తర్వాత రెండు సార్లు రెండు సార్లు కరోనా బాధను పడి ఆ యొక్క వయసులో కూడా ఆ కరోనాను తట్టుకొని మళ్ళా ప్రజల సంక్షేమం కొరకు, ప్రజల యొక్క యోగక్షేమాల కొరకు తెలుసుకొని అప్పటి మంత్రి గారైన అనిల్ కుమార్ యాదవ్ గారితో మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి వెంటనే ఆయన యొక్క సొంత ఖర్చులతో పాతిక లక్షల రూపాయల చెక్కుని నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకు మరియు నెల్లూరు జిల్లా ప్రజలకు ఇవ్వడం జరిగింది. మరి నువ్వు ఎప్పుడైనా ఇచ్చావా అని చెప్పి నేను అడుగుతున్నా. నువ్వు మాటలు చెప్పడమే కానీ చేతలు లేదని చెప్పి నేను చెప్తున్నా. అదే కరోనాలో నీ జేబులో నుండి ఏదో తీసిపెట్టినట్టు చెప్తున్నావు. ఆనాడు ఇప్పుడు ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం కరోనా బాధితులను ఆదుకునే ఒక ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిది. నువ్వేదో సొంతగా చేసిన పని లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల యోగక్షేమాల కోసం తెలుసుకొని అహర్నిశాల కష్టపడి ప్రజలందరికీ కూడా చేరుకు దగ్గరయ్యి ఎప్పుడు కూడా అంటే ఆ రోజు అన్నారు గుర్తుందా, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా అయిపోయింది జగన్ సినిమా, జగన్ సినిమా అయిపోయింది, కరోనా విలవ తాండం వచ్చేసింది, రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయింది, ఇంకా జగన్ తట్టుకోలేడు, జగన్ సంక్షేమ పథకాలు ఇవ్వలేరన్నారు. కానీ అంతలో కష్టంలో కూడా రెండు సంవత్సరాలు పరిపాలన పరిపాలన చేయలేని విధంగా ఉన్న యోగక్షేమాలు ప్రజల యొక్క యోగక్షేమాలు తెలుసుకొని ప్రతి ఇంటికి ఆ రోజు ఏ ఒక్క బిడ్డకి ఇవ్వాలో ఆ బిడ్డకి ఏ పథకం రావాలో ఆ పథకంకి బటన్ నొక్కిన వ్యక్తి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అన్నీ తెలిసిన వ్యక్తులు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి ఏయో కారు కూతలకు వస్తే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ మేమందరం గాజులు దొరుకుని లేమని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నాం. రానున్న ఎన్నికల్లో మీకు తగిన గుణపాఠం తెలియజేస్తాం. ఖచ్చితంగా మీరు ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా ఈ రోజుల ప్రజలు చెప్తున్నారు. కాబట్టి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి.